ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే సింహాచలంలో అయితే ఉన్నాము. మీరు చూస్తున్నారు కదా, ఇది సింహాచలము. మనం ఈరోజు అయితే ఆ కొండ మీదకి అయితే వెళ్తున్నాం. మీరు చూస్తున్నారుగా, ఇదంతా కూడా సింహాచలం అండి. మనకి ఆ కొండ మీద అయితే సింహాచలం గుడి అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. మనము సింహాచలం కొండ మీదకి వెళ్ళాలంటే స్టార్టింగు ఇదిగోండి, ఇక్కడైతే సింహాద్రప్పన్న స్వామి ఒక విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ దండం పెట్టేసుకుని ఇంకా పైకి అయితే కొండ మీదకి అయితే నడుచుకుని వెళ్తారు. బస్సు రూట్ అయితే అక్కడైతే ఉంటుంది బస్సు రూటు. ఇప్పుడైతే మనం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలంకి అయితే వచ్చాము. మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో మనకు ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది చూడండి, లక్ష్మీ నరసింహస్వామి వరాహ అవతారం మీరు చూస్తున్నారు కదా. ఇది గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో అయితే ఉంటుందండి ఈ చిన్న మనకి ఈ టెంపుల్. మనకి మెట్ల మార్గం అయితే అలా ఉంటుంది. మనకి ఎదురుగా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే అక్కడ ఉంది. మనం అయితే తర్వాత అక్కడికైతే వెళ్దాం. ఇతనైతే జ్ఞానం అయితే చేసుకుంటున్నారు. రైట్, నువ్వు చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. చూడండి ఎంత బాగుందో. మనకి ఈ విధంగా మెట్లు ఎక్కుతుంటే మళ్ళీ ఇంకోసారి లక్ష్మీనరసింహస్వామి విగ్రహం అయితే కనిపించింది. ఇక్కడ శివలింగం అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడైతే పూజలు చేసుకుని ఇంకా మనమైతే ఈ మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. టోటల్ 1200 మెట్లు అయితే ఉంటాయి. నేనైతే ఎంట్రన్స్లో ఉన్నాను. ఇక్కడైతే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. మనకి ఎదురుగా నంది విగ్రహం అయితే ఉంది చూడండి. ఇక్కడ చాలామంది అయితే పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా మనం ఎంట్రన్స్ ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం మన జర్నీని. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడైతే హుండీస్ అయితే ఉన్నాయి. మనం ఏవైనా డబ్బులు పే చేయాలంటే ఇందులో పే చేయొచ్చు. కొండ మీదకి అయితే వెళ్దాం. వ్యూ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఆ కొండల్లో మనకి టెంపుల్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ కొన్ని శాసనాలు అయితే ఉన్నాయి. మనకి ఇవన్నీ కూడా విజయనగరం రాజులు ఉన్నారు కదా, వాళ్ళ కాలానికి చెందిన శాసనాలు అయితే ఇక్కడ ఉన్నాయి అండి. ప్రతి మెట్లకు కూడా పసుపు కుంకుమ అయితే రాసి అయితే ఉన్నారు. మనకి వెళ్తున్న కొద్దీ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు ఇందాక చూపించాను కదా, మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇదేనే. చూడండి ఎంత బాగుందో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మనకి చూస్తున్నారు కదా, ఇది మెట్ల మార్గము. అలానే పక్కన రోడ్డు మార్గం కూడా ఉంది. బస్సులు అయితే కాంప్లెక్స్లో పక్కనే కాంప్లెక్స్ అయితే ఉంది. ఆ కాంప్లెక్స్లో బస్సులు ఎక్కితే ఈ విధంగా రోడ్డు మార్గం ద్వారా మనము కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు. ఇది మెట్ల మార్గం.
నేనైతే ఈరోజు మెట్ల మార్గం ద్వారా సింహాచలం అయితే వెళ్తున్నాను. సింహాచలం అంటే మనకి ఇక్కడ ప్రధాన దైవం వచ్చి మనకి లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి మెయిన్ రెండు రూపాల్లో అయితే ఉంటారు. ఒకటి వరాహ అవతారం, ఇంకోటి లక్ష్మీనరసింహస్వామి. ఈ దశావతారాల్లో రెండు అవతారాలు. మనకైతే టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మీకు టెంపుల్ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ మెట్ల మార్గం గుండా వచ్చి అలసిపోతే ఇక్కడైతే రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇలాంటివి చాలా అయితే ఉన్నాయి. ఇది ఒక మంచి విషయం అనే చెప్పచ్చు. మనకి ప్రతి మెట్టు చూడండి పసుపు కుంకుమతో అయితే నిండిపోయింది. ఫ్రెండ్స్, మనకి Simhachalam temple తూర్పు కనుమల్లో అయితే ఉంది. తూర్పు కనుమలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఎంత వేసవిలో కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మనకి విశాఖపట్నం సిటీ చూడండి, ఇటువైపు అద్దరగొట్టింది అసలు విశాఖపట్నం సిటీ. ఈ కొండల్లో విశాఖపట్నం అయితే ఉంది. చాలా బాగా నచ్చింది నాకైతే. ఎప్పుడు కూడా నేను గిరిజన గ్రామాలు ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేస్తుంటాగా అడవులు అవన్నీ. ఈరోజు అయితే ఇంకా డైరెక్ట్ మన విశాఖపట్నంకి అయితే వచ్చేసాను. ఎప్పుడు కూడా లక్ష్మీనరసింహస్వామి చందనంతో అయితే కప్పేసి అయితే ఉంటారు. మనకి సంవత్సరంకి ఒకసారి నిజరూప దర్శనం అయితే ఉంటుంది. ఆ రోజు అయితే మనకి చందనం మొత్తం తొలగించి ఆయన యొక్క నిజరూప దర్శనం అయితే మనకైతే చూపిస్తారు. అది సంవత్సరంకి ఒక రోజే ఉంటుంది. ఆ రోజు గిరి ప్రదక్షిణ కూడా జరుగుద్ది. చుట్టూ ఫారెస్ట్ ఉంది కదా, మనకి ఈ ఫారెస్ట్ చుట్టూ కూడా ఒక 30 kms అయితే గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. వెళ్ళి చూద్దాం ఏముందో. నాకైతే ఈ స్వామి పేరేంటో తెలియదు కానీ మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ పేర్లు కూడా ఏం లేవు. చూస్తున్నారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ దట్టమైన అడవిలోన చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈరోజు అయితే వాతావరణం అయితే చాలా అనుకూలంగా ఉంది. ఎండ అయితే లేదు, కానీ గాలి లేదు, చాలా ఉక్కబోతగా అయితే ఉంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన చూడండి మెడలో హారాలు ఉంటాయి కదా, అవి చూడండి ఎంత చిందర వందరగా వేస్తున్నారు. మన ఏరియాని మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం కూడా వీళ్ళకి తెలియట్లేదు. ఇలా చేయడం చాలా తప్పు అసలు. చూడండి ఈ ఏరియా చూడడానికి చాలా చండాలంగా ఉంది అసలు. మనం ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి ఇక్కడ పూజలు చేసేసి మళ్ళీ ఇక్కడే ఈ చెత్త అయితే వేసేస్తున్నారు. ఇది మంచి పద్ధతి అయితే కాదు. మన వాళ్ళు అయితే మారాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఓకే, మీరు చూసారు కదా. ఇంకైతే మనం ఇప్పుడైతే ఎలా వచ్చామో మళ్ళీ అలానే వెళ్దాం. నేను ఇప్పుడైతే ఇక్కడ టెంపుల్కి పైకి వెళ్తున్న కొద్దీ ఇక్కడ ఒక కోనేరు అయితే కనిపించింది. చూడండి జలధార మీరు చూస్తున్నారు కదా.
ఇక్కడ చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి ఈ వాటర్ అనేది ఎక్కడి నుండి వస్తుంది ఇప్పటివరకు ఎవరికి తెలియదంట. అది నేను కొన్ని వీడియోల్లో చూశాను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే పురాతనమైన విగ్రహాలు అయితే మనకైతే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ పురాతనమైన విగ్రహాలు. ఫైనల్లీ ఇదండి, ఇక్కడితో ఎండ్ అయితే అయిపోయింది. సోమవారం ఆలయంకి అయితే వస్తాము. మనకి ఆలయం అయితే అటువైపు అయితే ఉంటుంది. ఇక్కడతో మెట్లన్నీ కవర్ చేస్తాం. టోటల్ 1200 మెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ రోడ్డు మార్గం, మెట్ల మార్గం ఒకే దగ్గర అయితే కలుస్తాయి. టెంపుల్కి వెళ్ళే దారి అయితే అటువైపు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మనం మెయిన్ గోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడిప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది మెయిన్ గోపురం అండి, అది చూస్తున్నారుగా. దాని వెనక అసలైన టెంపుల్ ఉంటుంది. ఫైనల్లీ ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నాను, వస్తాను మొత్తానికి సింహాచలం అయితే. ఇదిగోండి Simhachalam temple. మనకి లోపలైతే అసలు టెంపుల్ ఉంటుంది. మనకి ఉచిత దర్శనాలు అవన్నీ కూడా లోపలికి ఎంట్రీ అటువైపు నుండి అయితే ఉంటుంది. లోపలికి అలా ఎంట్రీ వెళ్ళచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ గేట్లు అయితే మూస్తున్నారు. వీళ్ళు లోపల నుండి దర్శనం చేసుకున్నారు కదా, అందుకోసమే లోపల ఉన్నారు. నేను ఇంకా దర్శనానికి అయితే వెళ్ళలేదు. మనకి ఆ టాప్లో అక్కడ అవన్నీ చూస్తున్నారుగా, అవన్నీ కూడా ఇవండి నైట్ స్టే చేయడానికి రూమ్స్. కొన్ని ఫ్రీ అయితే ఉంటాయి, కొన్ని డబ్బులు కట్టాల్సిన ఉంటాయి లాడ్జెస్. చూస్తున్నారుగా. ఇక్కడ ఈ ప్లేస్ అయితే మనం దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కొనుక్కోవచ్చు ఇక్కడ ఈ ప్లేస్లో కూడా. ఇక్కడ నుండి చూడండి సింహాచలం వ్యూ. ఇదైతే ఎండింగ్ పాయింట్. ఇక్కడ నుండి అయితే మొత్తం సింహాచలం వ్యూ అయితే కనిపిస్తుంది, కొండ వ్యూ. చాలా కార్ పార్కింగ్స్, హోటల్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఫైనల్లీ మళ్ళీ నేను ఎలా వచ్చానో మెట్ల ద్వారా మళ్ళీ అలానే వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారుగా, ఇదే మెట్ల మార్గం. నేనైతే మళ్ళీ సేమ్ అలానే కిందకైతే వెళ్ళిపోతున్నాను. సో ఫ్రెండ్స్, నాకు ఇక్కడైతే ఒక కేవ్ అయితే కనిపించింది, మంజుమ్మల్ బాయ్స్ లాగా. చూడండి, అక్కడ ఒక కేవ్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాను. మన కుర్రోళ్ళు కూడా వస్తానన్నారు. మీ పేర్లు ఫ్రెండ్ వరుసగా చెప్తారా?
హర్ష, పార్థివ్, సాయి,
నీ పేరు? పార్థు, సాయి, దిలీప్, వికాస్, సర్వాన్.
దిలీప్, వికాస్, సర్వన్.
ఓకే, మీరందరూ ఈ లొకాలిటీనా, ఇక్కడేనా?
చంద్రానగర్.
చంద్ర, ఓకే ఓకే, చూడడానికి వచ్చారు.
10th class అనేసి వచ్చాం. ఆహా, చూడడానికి కాదు, సింహాచలం వచ్చాం 10th.
సో Simhachalam అయితే వచ్చారు. నేను కూడా సింహాచలం చూశాను. ఇప్పుడు వీళ్ళతో అయితే ఆ కేవ్ని ఒకసారి చూద్దామని వెళ్తున్నాం. ఆల్రెడీ మీకు ఈ కేవ్ గురించి తెలుసా?
తెలియదు, ఇందాక వెళ్ళాం, గబ్బిలాలు కనిపించాయి.
తెలియదా? ఓకే,
ఆల్రెడీ మా సిస్టర్ వెళ్ళారు అందరు.
జస్ట్ వెళ్దాం. ఇప్పుడైతే మనతో పాటు వస్తానంటారు.
అనే కొద్దిగా నిప్పులోనే చూసుకో.
నేనైతే ఓకే.
అనే చూడు,
ఓ మరి వరస్ట్గా.
అందరు కలిస్తే మనం.
ఓకే, ఇప్పుడైతే మన ఫ్రెండ్స్ అయితే మన ఆల్రెడీ గుహ లోపల దగ్గరికి అయితే వచ్చాను.
మనం పాపులర్ అయిపోతున్నాం.
ఇక్కడైతే చెప్పుకోవాల్సింది అయితే ఏం లేదు, అంతా కూడా అమ్మో. ఇక్కడైతే చాలా గబ్బిలాలు అయితే ఉన్నాయి. మనమైతే లైట్ అయితే వేయకూడదు, ఎందుకంటే అవి అటాక్ చేస్తాయి. లైట్ ఫోర్స్లో అటు పవర్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. జస్ట్ చీకట్లో అయితే అలా చూడడమేని. ఆ గోడలకు మొత్తం గబ్బిలాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎవరో అయితే స్టే చేస్తున్నారు. అంత చెత్త చెదారంగా అయితే ఉంది. లోపలైతే ఏవో పాత విగ్రహాలు ఉన్నాయి. ఇది ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటా. ఓకే, చూశారు కదా, మీకు గబ్బిలాలు అయితే కనిపించవు. లైట్ వేసామంటే అవి ఒక్కసారి ఎగిరిపోయి మన మీద అటాక్ చేస్తాయి. ఓకే, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గబ్బిలాలు, ఇంకేం లేవు ఇక్కడ. ఎలుగుబంట్లు లేవు, ఏం లేవు. ఓకే,
అంతా అబద్ధం.
అంతా అబద్ధం. సో నేనైతే ఈ కేవ్ అయితే చూశాను. చెప్పుకోవాల్సింది ఇక్కడైతే ఏం లేదు. చిన్న చిన్న సొరంగం, చిన్న గది అంతేని.